ఇది ఎర్రచందనం చెట్టులో పది సంవత్సరాలకి పన్నెండు సంవత్సరాలకి లక్షలు కోట్లు వచ్చేస్తాయా? ఎవరు చెప్పారు సార్? లక్షలు కోట్లు ఎక్కడ పడున్నాయా? చెట్టు సార్ అది స్వతహాగా పెరగాలి, దాని ఒరిజినాలిటీ తయారవ్వాలి, అప్పుడే అవుతుంది మార్కెట్. కానీ మీరు పది సంవత్సరాలకి ఎంత పెరిగద్ది, పదకొండు సంవత్సరాలకి పన్నెండు సంవత్సరాలకి ఎంత పెరిగద్ది, ఇన్ని కోట్లు ఇన్ని లక్షలు. మీరు ఒక ప్లాట్ కొనండి, ప్లాట్లో పది మొక్కలు ఉంటాయి, ఇరవై మొక్కలు ఉంటాయి, ఒక్కొక్క మొక్క ఇన్ని లక్షలు అవుతుంది. పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత ఇన్ని లక్షలు అయిపోతుంది, మీ ప్లాట్ డబ్బు మిగిలిపోద్ది. అవన్నీ నమ్మకండి సార్. ఒరిజినల్ ఒక ఎర్రచందనం చెట్టు పెరగాలి, దాని నుంచి హార్డ్వుడ్ తీసుకోవాలనుకుంటే కనీసంలో కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుందని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే రీసెర్చ్ చేసిన వాళ్ళే చెప్తున్నారు. పది సంవత్సరాలకి పన్నెండు సంవత్సరాలకి టేకు మొక్క కటింగ్కి రాదు సార్. టేకు మొక్క కూడా మన ద్వారబంధం వాడడానికి పనిచేయదు. అలాంటిది ఒక ఎర్రచందనం కానీ శ్రీగంధం కానీ పది పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కోతకు వచ్చేస్తుందా? ఇది ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న మొక్క. తోట మొత్తం ముప్పై నలభై ఎకరా ముప్పై నలభై చెట్లు ఉన్నాయి ఇందులో. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన ఈ మొక్కలను కూడా ఈ రైతు అమ్ముకోవడానికి నానా ఇబ్బంది పడుతుంది. ఇప్పటి వరకు ఒక మొక్క కూడా సేల్ అవ్వలేదు. దీని పూర్తి వివరాలు, ఎర్రచందనం ఎన్ని రోజులు కటింగ్ వస్తుంది, దాని క్వాలిటీస్ ఏంటి, దాని పరిస్థితి ఏంటి అన్నీ కూడా నేను వివరిస్తాను. కింద వీడియోలో లింక్ ఉంట పెడతాను, చూడండి. దీన్ని పేరు చెప్పుకొని మొక్కలు కూడా అమ్మేస్తున్నారు. మీరు ఎప్పుడైనా కొంటే మొక్క యాభై నుంచి వంద రూపాయలకు మించి ఎవ్వరూ కొనక్కండి. ఒక మొక్క అంత కాస్ట్ ఏం కాదు. ఇందులో మళ్ళీ టిష్యూ కల్చరు, హైబ్రిడ్ రకరకాలు ఏమి ఉండవు. దీనికి న్యాచురల్గా దాని విత్తనం నుంచి వచ్చిన మొక్కను తయారు చేస్తారు. దాని ఆర్గానిక్ మెరుగు వేస్తాము, డ్రిప్ ద్వారా ఇరిగేషన్ ఇస్తాము. ఇరిగేషన్ ఇస్తామంటే ఒకటి రెండు సంవత్సరాలు బాయిలర్ కోడిలా కర్ర అయితే పెరుగుద్ది ఒకటి రెండు సంవత్సరాలు. ఆ తర్వాత మళ్ళీ పెరుగుదల అయిపోయి అందులో కావలసిన హార్డ్వుడ్ కానీ చావ కానీ ఏది రాదు. ఇది మామూలు అంటి చెట్టు కాదండి, బలం చేసేస్తే సంవత్సరంలో గెలకోసుకోవడానికి. ఎర్రచందనము ఎర్రచందనమే కాదు, టేకి లేకపోతే శ్రీగంధం కానీ ఇతరత్ర ఏవైనా సరే అలాగే ఉంటాయి.
కింద లింక్ వీడియోలో అన్ని వివరాలు ఉన్నాయి, చూడండి.